అల్లారు ముద్దుగా పెంచుకున్న ఒక్కదానొక్క కూతుర్ని నమ్మి ఒక అయ్య చేతిలో పెట్టి పెళ్లి చేసింది. అతని వ్యసనాలకు బానిసై చెరువు తిరుగులు తిరగటం వల్ల అతనికి వచ్చిన వ్యాధిని ఆ అమ్మాయికి అంటించేశాడనమాట. ఆ అమ్మాయి కూడా చనిపోయింది. అయితే నా కూతురు బతికుంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదమ్మా అని చెప్పి బోరున ఏడుస్తుంది. ఈమె కాళ్ళ మీద ఈమె నిలబడుతూ 10 మందికి సహాయం చేసేది బంధువులకి. అయితే ఏదో కొట్టుకెళ్ళి వస్తా ఉంటే కాలు జారి కింద పడిందంట, నడుము విరిగింది. అయితే ఈమె డబ్బులతోనే బంధువులు ఐసేపాలెం తీసుకెళ్ళి కట్టు వేయించి తీసుకొచ్చి ఆ మంచం మీద పడేశారు. 6 రోజులైనా ఎవరు పట్టించుకోలేదంట. నొప్పితో అల్లాడుతూ ఆ కట్టుని భరించలేక ఊడపీకేశానని చెప్తుంది. అయితే ఈ రేకుల షెడ్డుకి 1500 అద్దె కట్టుకుంటూ ఉన్న 4000 పెన్షన్లో ఆరోగ్యం బాగోక మందులు వాడుకుంటూ, కరెంటు బిల్లు కట్టుకుంటూ రూపాయి మిగలటలేదమ్మా, చూసే దిక్కు లేదని బోరున ఏడుస్తుంది. నేను వీడియో తీయడానికి వెళ్ళినప్పుడు నాకు పరిచయం చేసిన ఆంటీని పదే పదే అడుగుతుందంట. అమ్మ అమ్మాయి బిళ్ళలు తెచ్చిస్తానందమ్మా, ఎప్పుడొచ్చిద్ది అని చెప్పి. అందుకని ట్యాబ్లెట్లు తీసుకెళ్ళి టిఫిన్ తీసుకెళ్ళి ఇచ్చాననమాట.